హాయ్ హలో అందరికీ, అందరు బాగున్నారండి? మేము కూడా బాగున్నాం. Welcome back to my channel. అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాం. ఈరోజైతే సండే కదా, సండే మా ఇంట్లో స్పెషల్ ఏంటో చూసేద్దాం రండి. ఈరోజైతే ఉదయాన్నే మా బావ అయితే రైతు బజార్కి వెళ్ళి కూరగాయలన్నీ తీసుకొస్తారనమాట. కూరగాయలన్నీ తీసుకొచ్చేసి ఇంటికి అప్పచెప్పేసి టిఫిన్ చేసేసి ఇంకా మళ్ళీ పనికి అయితే బయలుదేరుతున్నారనమాట. ఇంకా మా బావ ఏం తీసుకొచ్చాడో, ఏమేమి కూరగాయలు తీసుకొచ్చాడో మీ అందరికీ చూపించేస్తా వచ్చండి. ఇదేంటి మటను, ఇది చికెను. మటను చికెను. చికెన్ ఎందుకు తెచ్చారంటే మాకు మటన్ ఏమో ఆయన తింటారు. ఇంకా ఈరోజు పెద్ద పెద్దగా జామకాయలు తీసుకొచ్చారు. కింద జామ చెట్టు ఉందండి, కానీ జామకాయలు అంతగా బాగుంటలేదు. వీళ్ళేమో జామకాయలు జామకాయలు అని గోల గోల చేస్తున్నారు, జామకాయ కోయి జామకాయ కోయి. అయ్యేమో జామకాయలు చెట్టు కాసినవి ఎందుకో బాగుంటలేదు. అందుకని ఇంకా వాళ్ళు గోల పడలేక పిల్లలు అడుగుతున్నారు కదా అని బయట నుండి అయితే తీసుకొస్తారనమాట. చాలా పెద్ద పెద్దగా బాగున్నాయి కాయలు. ఇవి లోపల పింక్గా ఉన్నాయి, గుజ్జు లోపల ఉన్న గుజ్జు పింక్గా ఉందనమాట. ఇంకా ఏం తెచ్చారంటే అసలు విషయం మర్చిపోయి జాంకాయల కోసం చెప్తున్నాను కదా నేను. ఈ వారం తోటకూర తెచ్చారు, ఇంకా గోంగూర తెచ్చారు. ఏది తెచ్చినా తేకపోయినా వారం వారం ఈ గోంగూర మాత్రం తప్పనిసరిగా తీసుకొస్తారనమాట. ఎందుకంటే వడలేకపోతున్నామండి. పక్కనున్న మా పిల్లలు కూడా అమ్మ ప్రతి వారం గోంగూర వడలేకపోతున్నామమ్మా అని. పప్పు గోంగూర వండితే మాత్రం బాగుంది బాగుంది అంటారు, కానీ గోంగూర మాత్రం వడలేకపోతున్నారంట. ఇంకా కరివేపాకు కూడా ఉండాలి కాబట్టి వారం అంతా. అలాగే కొత్తిమీర, ఇంకా కాకరకాయలు, టమాటాలు. అయ్యో అసలేంది మర్చిపోయాడు మా బావ, బంగాళదుంపలు తేలే. ఏంటి బా బంగాళదుంపలు తేలేదు, ఏదో ఒకటి మర్చిపోతావు నువ్వు అంటే. చిన్న చిన్నగా ఉన్నాయంట బంగాళదుంపలు, నచ్చలేదంట, అందుకని తీసుకురాలేదంట. మా బావ వచ్చి వెరైటీగా చెప్తున్నాడు సమాధానం, మర్చిపోయాను అనుకుంటానే చిన్నగా ఉన్నాయి అని అంటున్నాడు. ఇంక తాళం మర్చిపోయాడు మా బావ, బండి తాళం, అందుకే పైకి వచ్చి తాళం అయితే తీసుకుని వెళ్తున్నాను అనమాట. బావ మటన్ వండినా, మటన్ వేసి మటన్ వండినా అంటే అదేంటి పొద్దు మటన్ వేసి మటన్ మర్చిపోయాను, గోంగూర వేసి మటన్ వండినా అన్న పోయి మటన్ వేసి మటన్ వండినా అంటున్నాను అనమాట. ఇంకా మా నిత్య అయితే రేపు ఎగ్జామ్స్ కదా, స్టడీ చేస్తుంది అనమాట. చదువుతున్నట్టు నటిస్తుంది అంతే అని అన్నానని నవ్వుతుంది. మా ముగ్గురు పిల్లల్లో ఎవరు చదువుతారో అంటే కాస్త కోస్తో నిత్య ఒక్కతే చదువుతుంది. మీ ఇద్దరు చిన్నోళ్ళు ఇద్దరు ఎస్కేప్ అయిపోతూ ఉంటారనమాట చదువుకు దగ్గర. రేపు తెలుగు మ్యాథ్స్ ఎగ్జామ్ ఉంది, ప్రిపేర్ అవుతుంది నిత్య. నేనైతే వంట స్టార్ట్ చేసాను.
మటన్ వండడం చూపిస్తున్నాను నేను. చికెన్ ఆల్రెడీ వండేస్తున్నాను పక్కనే. ఇది మటన్కి ముందుగా ఉల్లిపాయలు బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిపోయిన తర్వాత అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇంకా కొంచెం వేయించుకోవాలి. ఆ తర్వాత టమాటా వేసుకోవాలన్నమాట. నేను ఆల్రెడీ మటను ముందుగానే కొంచెం కడిగి శుభ్రం పెట్టేసుకొని అందులో కుక్కర్లో వేసి కొంచెం ఉప్పు, మరి అంత కాదు, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కుక్కర్లో పెట్టి 3-4 విజిల్స్ వచ్చేదాకా ఉంచాను అనమాట. ఇంకా ఇక్కడ ఉల్లిపాయ టమాటా వేగిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసుకున్న తర్వాత ఇది కూడా బాగా వేగాక మనం కుక్కర్లో ఉడికించుకున్న ముందుగా మటన్ ఉంది కదండి, అదైతే వేసేసేయాలన్నమాట. వేసాను. నేనైతే ఈరోజు మటన్ గోంగూర వండాను అనమాట. గోంగూర ఒకే ఒక కట్ట వేసాను, ఎందుకంటే ఇంట్లో ఎవ్వరు మటన్ తినరు మా ఆయన గారు తప్ప, అందుకే వేస్ట్ అయిపోద్ది కదా అని చెప్పేసి ఒక్క కట్ట గోంగూర వేసి మటన్ అయితే వండేసాను అనమాట. అలాగే ఈరోజు కూడా బిర్యానీ చేసాను, అలాగే మా కోసం చికెన్ అయితే వండేసాను అనమాట చకచక. ఈరోజైతే బిర్యానీ ఫ్లాప్ అయిపోయింది అనమాట. ప్రతి వారం బిర్యానీ చాలా చక్కగా భలే వస్తుంది, ఇవాళ ఎందుకనో కొంచెం దెబ్బ వేసాను అనమాట బిర్యానీ. ఇంకా బిర్యానీ తినేసి అన్ని సామాన్లన్నీ సర్దేసి అన్ని పనులు అయిపోయిన తర్వాత, అంటే తిన్న సామాగ్రి శుభ్రం చేసేసుకొని అన్నీ, ఇంకా నేనైతే ఈరోజు పిల్లలకి తలకి మంచిగా హెయిర్ ఆయిల్ అంటే ఆయిల్ మసాజ్ చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. ఏంటంటే మెంతులు, కరివేపాకు, మందార ఆకులు కొన్ని బాగా వేయించేసుకున్నాను. మామూలుగా రోస్ట్ చేసాను. దాన్ని కొంచెం మిక్సీ పట్టేసి దాంట్లో కొంచెం కొబ్బరి నూనె వేసి పొయ్యి మీద పెట్టి బాగా మరిగించాను అనమాట. బాగా బాగా మరగాలి, కలుపుతూ ఉండాలి, లేకపోతే పొగలు వస్తూ ఉంటాయి అనమాట. మధ్య మధ్యలో కలుపుతూ ఉంటుంది, బాగా మరుగుతూ ఉంటుంది అనమాట. బాగా మరిగిన తర్వాత ఆ కొబ్బరి నూనె స్టీల్ది వడకట్టుకునే దాంతో వడకట్టేసాను. భలే గ్రీన్గా వచ్చింది ఆయిల్ మొత్తం. ఈ ఆయిల్ గోరువెచ్చగా తలకి పెట్టి మసాజ్ చేస్తే చుండ్రు తగ్గుతుందంటండి. చుండ్రు పట్టేస్తుంది నిత్యకి, కొంచెం పెద్ద జుట్టు ఉండడం వల్ల చుండ్రు ఎక్కువగా కూడా పట్టేస్తుంది అనమాట. ఇది ఆల్రెడీ ముందు ఒకసారి పెట్టాను, అంటే పోయిన వారం పెట్టాను అనమాట. మళ్ళీ ఈ వారం పెడుతున్నాను. పర్వాలేదు, కొంచెం బాగానే చుండ్రు తగ్గింది. అందుకని చెప్పేసి ఇంకా రెండోసారి కూడా పెడుతున్నాను అనమాట. ఇంకో 2 ట్రిప్పులు పెడితే చుండ్రు తగ్గుతుంది. ఎందుకంటే ముందు చాలా ఎక్కువగా ఉండేది, ఇది వాడిన తర్వాత చాలా వరకు కొంచెం తగ్గిందనమాట. అందుకే మళ్ళీ ఈ వారం కూడా కొంచెం టైం పట్టినా పర్వాలేదు అని చెప్పేసి నేనే ఇంట్లో తయారు చేసి మొత్తం కొబ్బరి నూనె, ఈ కొబ్బరి నూనెతో తలంతా మసాజ్ చేసాను అనమాట. మసాజ్ చేసేసి జడలు వేసేసిన తర్వాత ఇంకా సాయంత్రం అయిపోయింది. ఇంకా సాయంత్రం అన్ని పనులు అయిపోయిన తర్వాత నేనైతే చపాతీ చేద్దామని చెప్పేసి పిండి కలిపాను అనమాట. ఈలోగా మా బావ వచ్చాడు. బావ బావ కొంచెం చపాతీలు చేసి పెట్టు అంటే సరేని మా బావ చపాతీలు చేస్తున్నాడు అనమాట. నేనైతే ఇంకా వెంటనే కాల్చేస్తున్నాను, పని త్వరగా అయిపోద్ది కదా అని చెప్పేసి. ఇంకా సాయంత్రం మేము ఏం చేసామంటే, మా ఆయన చపాతీలు చేస్తున్నారు, నిత్య చదువుకుంటుంది. మేమైతే ఈరోజు వెంకటేశ్వర స్వామి మహత్యం సినిమా అయితే యూట్యూబ్లో పెట్టుకొని, అంటే టీవీకి కనెక్ట్ చేసి చూస్తున్నాం అనమాట. చాలా బాగుంది సినిమా. బాబా మనం కూడా చేద్దాం బాబా అంటే, ఊరుకోవద్దు, మన దగ్గర డబ్బులు ఎక్కడున్నాయి అంటున్నాడు.